హాయ్ ఆల్, ఈరోజు వీడియో ఏంటంటే మా వెంచర్లో అందరూ ముత్యాలమ్మ పెట్టుకుంటున్నారు. ఇంకా మేము కూడా అందరితో పాటు మేము కదా, అందుకని మేము కూడా ముత్యాలమ్మ పెట్టుకుంటున్నాం అనమాట. అయిపోతుంది కదా, అంటే ఎప్పుడైనా పెట్టుకోవాల్సిందే. ప్రతి ఇయర్ మేము ముత్యాలమ్మ పెట్టుకుంటాము. ఇంకా ఫోర్త్ ఫోర్త్ సండే అలా పెట్టుకోవచ్చులే, కానీ ఇంకా అందరూ వెంచర్లో ఈరోజు పెట్టుకుంటున్నారు కదా, అందుకని మేము కూడా ఈరోజే పెట్టుకున్నాము ముత్యాలమ్మని. ఇక్కడ మా చిట్టి తల్లి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేము మా హస్బెండ్ మా మామయ్య గారు అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాం అనమాట ముత్యాలమ్మని. ఇంకా మా హస్బెండ్ కోడిని తీసుకొని వచ్చేస్తున్నారు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము టెంపుల్కి. ఫస్ట్ అయితే వెంచర్లో బొడ్రాయి దగ్గరికి పసుపు కుంకుమ సమర్పించుకొని తర్వాత మేము ముత్యాలమ్మ దగ్గరికి అయితే వెళ్తాము. సో లాస్ట్ ఇయరే కట్టారనమాట ఈ బొడ్రాయిని. ఇక్కడ పసుపు కుంకుమ సమర్పించుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకొని మేమైతే అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకా మేము ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఇక్కడ కూడా పసుపు కుంకుమ నైవేద్యం సమర్పించుకొని కోడిని కోద్దాం అనుకున్నాము. కానీ ఇంకా ఫస్ట్ మేకపోతుని బలిచ్చిన తర్వాతనే కోడిని అనేది బలి కోడిని అనేది బలి ఇవ్వాలి అంట. సో ఇంకా అది మేకపోతుని అయితే బలి ఇవ్వలేదు. అందుకని మళ్ళీ మేము తర్వాత అయితే వచ్చామన్నమాట కోడిని తీసుకొని. ఇప్పుడైతే దేవుడికి దండం పెట్టుకొని మేమైతే వెళ్ళిపోయాము.